అంటే అప్పుడున్నటువంటి brs బాగుందంటారా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి congress బాగుందంటారు? మరి
congress గవర్నమెంట్ వచ్చినాక మనకి వాళ్ళు పాటించిన విధానాలు కావచ్చు, వాళ్ళు చేసిన పనులు కావచ్చు, దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. సో మళ్ళీ ఇప్పుడు అందరూ అనుకునేది ఏంటంటే మళ్ళీ మన trs గవర్నమెంటే రావాలని వాళ్ళు కోరుకుంటుండొచ్చు. ఎందుకంటే అందరూ ఇప్పుడు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. మన ముందు హైడ్రా తీసుకొచ్చేసరికి ప్రజలు బాగా ఇబ్బంది పడ్డారు. దాని తర్వాత వాళ్ళు కొత్త కొత్త పాలసీలు అని చెప్పేసి ఏవో వాళ్ళకి నచ్చిన పాలసీలు పట్టుకొని రావడం వల్ల కొంచెం ప్రజలు బాగా బాగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు చెప్పిన మనకి 6 గ్యారెంటీలు అనొచ్చు, ఇప్పటికి మనకి మహా అంటే రెండో మూడో గ్యారెంటీలు వాళ్ళు చెప్పారు. 90 రోజుల్లో 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అనేది. సో మోస్ట్ ఇప్పుడు అందరూ అనుకునేది ఏంటంటే మళ్ళీ తెలంగాణ గవర్నమెంటే మనకు మళ్ళీ రావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. చూడాలి ఏమవుతుందో.
congress ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు brs వాళ్ళ మీద చాలా వరకు అంటే ఇప్పుడు కవిత పైన లిక్కర్ స్కామ్ అని చెప్పి, తర్వాత కేటీఆర్ పైన ఒక వెహికల్ దాని గురించి ఈ రేస్ ఉంది కదా దాని గురించి, ఇలా చాలా వరకు అయితే వాళ్ళని నోర్లు మూయించే ప్రయత్నం చేసారు. సో ఇప్పుడు brs వాళ్ళు congress వాళ్ళను ఏ విధంగా వాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు నార్మల్గా ఏ గవర్నమెంట్ అయినా ఒకటే. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళ మీద చెప్పుకోవడం లేదు. ఇప్పుడు brs వాళ్ళు అంటే చెప్పుకోవాల్సిందంటే వాళ్ళు చేసిన పనులల్లో మొన్న వచ్చేసి మనది ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఆ విషయం మీద మోస్ట్లీ మనకి రేస్ చేయగలుగుతారు. ఇంకోటి హైడ్రా అని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళకే వాళ్ళకి ముందే ఇంటిమేషన్లు ఇవ్వడము, అది చేయడం. నార్మల్గా అదే బీదోళ్ళకి వచ్చేసి ఎలాంటి ఇంటిమేషన్స్ లేకుండా కూలగొట్టడము అది తప్పదు. ఎవరికైనా సరే, ఏ గవర్నమెంట్ అయినా సరే పేదోడైనా గొప్పోడైనా వాళ్ళకి సేమ్గా చూడడం ఒక గవర్నమెంట్ బాధ్యత. సో ఇలాంటి దాని మీద వీళ్ళు రేస్ చేసి మాట్లాడితే మోస్ట్లీ ఇప్పుడు పింఛన్ కూడా ఉంది. ఇప్పుడు నార్మల్గా 4000 పింఛన్ అని చెప్పేసి మేధోళ్ళకి ఇప్పటి వరకు మోస్ట్లీ పింఛన్స్ కూడా రాలే అనుకుంటా. కౌలు రైతులకు 12,000, నార్మల్గా భూమి ఉన్న వాళ్ళకి 14,000 సేమ్. ఇప్పటి వరకు మనకి కేసీఆర్ ఉన్నప్పుడు మనకి టైం టు టైం 2 విడతలుగా జనవరి జనవరి జూలై జూలై మాకు అందరికి వచ్చే మనీ అయితే వచ్చాయి. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏవి సరిగా లేవు. అవి కాకుండా వీళ్ళు పాటించే కొంతగా ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 400 ఎకరాల కోసం అని చెప్పేసి అన్ని చెట్లు నరకడం, ఇది అదొక సెంట్రల్ యూనివర్సిటీ కాబట్టి దాన్ని మా స్టేట్ ల్యాండ్ అని చెప్పేసి మనం మన ఇష్టం వచ్చినట్టు చేయలేము కదా. అది ఏదైనా ఒక గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్, గవర్నమెంట్ దానికంటూ వాళ్ళకు ఏమైనా ఆలోచించి చేయాలి పనులు. సో ఇప్పుడు నార్మల్గా మనకు తెలంగాణ గవర్నమెంట్కి congress గవర్నమెంట్కి వాళ్ళు చేసిన వర్క్స్కి చాలా చాలా డిఫరెన్స్ ఉన్నాయి, పోలికలు ఏం లేవు అలా లేవు.
అంటే అప్పుడున్నటువంటి brs బాగుందంటారా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి congress బాగుందంటారు? మరి
నార్మల్గా అంటే ముందు అందరూ ఏమనుకున్నామంటే ఇప్పుడు యాజ్ ఇప్పుడు నేను ఒక స్టూడెంట్గా నేను చెప్పేది ఏంటంటే ముందు మాకు అప్పుడు ఎగ్జామ్స్ జరిగి మనకు పేపర్ లీక్ అవ్వడం వల్ల గవర్నమెంట్ మీద కొంచెము బ్యాడ్ న్యూస్ వచ్చింది, దానివల్ల వీళ్ళు వచ్చారు. కానీ బస్ వే ఆఫ్ the మనకి రైతులకు కానీ ముసలోళ్ళకి పెన్షన్ల విషయం మాత్రం congress మన తెలంగాణ గవర్నమెంట్ చాలా బాగా పని చూపించింది.
ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ల విషయంలో స్టూడెంట్స్ congress పట్ల సానుకూలంగా ఉన్నారంటారా? అంటే దాదాపుగా 10 సంవత్సరాల కాలంలో నోటిఫికేషన్లు ఇవ్వలే వాళ్ళు. తర్వాత మొన్న ఈ గ్రూప్ 1కి సంబంధించి కావచ్చు, తర్వాత ఈ టీచర్లకు సంబంధించి నోటిఫికేషన్లు ఇచ్చారు. మరి సో నిరుద్యోగులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ప్రభుత్వం పైన ఎట్లుందంటారు మరి ప్రస్తుతం?
అంటే ఇప్పుడు నార్మల్గా అనుకుంటే ఇప్పుడు ఉద్యోగాలు అనేసి అన్ని మనకి వీళ్ళు ఇచ్చినవే కదా, brs గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్స్ అవన్నీ. వీళ్ళు కొత్తగా నోటిఫికేషన్స్ ఏం ఇవ్వలేదు కదా. మా అంటే మనకి డీసీ ఒకటి ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి వీళ్ళు ఏమని చెప్పారు, మేము 2000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు మనకి ఎలక్షన్స్ టైంలో. 2000 ఉద్యోగాలు అన్నప్పుడు brs గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ కూడా వీళ్ళు కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి 2000 ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే అది మంచిగా ఉంటుంది కదా. ఇప్పుడు అయినా brs గవర్నమెంట్ వచ్చిన వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ఇప్పటి వరకు మనకి ఎలాంటి మన ఇంకా ఇంకా దానికి కొలితికి రాలేదు. అవి ఎగ్జామ్స్ రాసినాము, పేపర్ లీక్ అయినా మళ్ళీ రాసినాము, అవి రిజల్ట్ రాలేదు. జస్ట్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేసారు అంతేగాని మనకి ఎలాంటి ఇప్పుడు అందరు రాసి కూర్చున్నాం అంతే ఇంట్లో. గవర్నమెంట్ అవి దాని మీద ఏదైనా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి అందరికీ జాబ్స్ జాయినింగ్ లెటర్ ఇచ్చేస్తే మోస్ట్లీ హెల్ప్ అవ్వచ్చు.
brs లో కూడా దాదాపుగా అయితే ఈ మధ్య కాలంలో కేసీఆర్ గారు అయితే బయటకు వచ్చి మాట్లాడలేదు ఒక సంవత్సర కాలం పాటు. ఈ మధ్యలో బయటకు వస్తుండు. తర్వాత ఒకసారి కేటీఆర్ మాత్రమే రెస్పాండ్ అవుతుండు, ఒక్కొక్కసారి హరీష్ రావు మాత్రమే రెస్పాండ్ అవుతుండు. తర్వాత ఈ మధ్య కాలంలో కవిత మొన్న జరిగినటువంటి ఒక భద్రాచలం మీటింగ్లో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నా వరకు తీసుకురారి, నేను డైరెక్ట్ కేసీఆర్తో మాట్లాడతా అని చెప్తుంది. అంటే వీళ్ళ మధ్యలో ఏమన్నా మనస్పర్ధలు కానీ ఏదన్నా మూడు ముక్కలు ఆగట్టలాగా జరుగుతుందంటారా మనస్పర్ధ?
అది మనకు ఐడియా లేదండి, లోపల లోపల వాళ్ళు ఏం నడుస్తుందో. లేకపోతే ఇప్పుడు కేసీఆర్ కూడా వాళ్ళకి ఉంటుంది కదా, గవర్నమెంట్ దిగిపోయినాక ఒకసారి బయటకు రానికి వాళ్ళు. బట్ ఒకసారి బయటకు వస్తే గట్టిగా మళ్ళీ ఫైట్ చేస్తారని ఒక చిన్న ఆశ కేసీఆర్ మీద అంతే. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక్క చిన్న గజం కూడా ఎవరైనా కొన్నా ఒక్కసారి వీళ్ళు మళ్ళీ గవర్నమెంట్కి వస్తే మాత్రం మళ్ళీ గుంజుకుంటామని చెప్పారు. అది మంచి పద్ధతి అది. ఎందుకంటే అదొక గవర్నమెంట్ ఏరియా ల్యాండ్, అక్కడ ఎన్నో జంతువులు ఉన్నాయి, వాళ్ళని కూడా మనం ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. సో ఇవి గవర్నమెంట్ చేసిన చిన్న చిన్న తప్పులన్నీ వాళ్ళు మళ్ళీ సరిదిద్దుకుంటే ఓకే, మంచిదే.